విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం ఇందిరమ్మ కాలనీలో మదర్ తెరిసా ట్రస్ట్ అధ్యక్షులు క్లైవ్ కూపర్ ఆధ్వర్యంలో మదర్ తెరిసా వర్ధంతి దినముగా government doctor Sasibhushan Rao, C I Satish Kumar, M R O Srinivas, Baby నాయన అభిమానులు రాజు, కనక మహేష్, సంధ్య, రాయగడ జగదీష్, శ్రీనివాస్, లక్ష్మీ టీచర్ వీరంతా వారి ప్రేమాభిమానంతో పిల్లలతో కలిసి ఆహారం పంచిపెట్టే కార్యక్రమాన్ని కొనసాగించారు. ఇలా ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు రావాలనుకుంటే ఈ క్రింది నంబర్స్కు కాంటాక్ట్ అవ్వండి. తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల అరవై ఒకటి వేల నూట ఐదు క్లైవ్ కూపర్.
ఇంగ్లీష్ విద్య అందరికీ చేయించి చక్కగా చేయాలనేటువంటి తపనతో కొన్ని స్కూల్స్ని క్రిస్టియన్ మిషనరీ వాళ్ళు పెట్టారు. ఆ రోజు అప్పట్లో మరి నిజమే, మనకు కాస్త కోస్త నాలెడ్జ్ అనేటువంటివన్నీ కూడా వచ్చాయి. అయితే ఇక్కడ మదర్ తెరీసా గారు యుఎస్లేవియా నుంచి వచ్చి ఇక్కడ తన సేవగా ఈ బొబ్బిలి విద్య తన వారి తాలూకా సేవలు ఈయన కూడా నిజానికి మదర్ తెరీసా లాగా కంపేర్ చేయొచ్చు మీరు. ఎందుకంటే బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితిలో మరి రావడం జరిగింది అనేది పక్క పెడితే, అక్కడ పై దేశంలో ఉన్నటువంటి యుఎస్ లేవియాలో ఉన్నటువంటి తెరీసా గారు మన భారతదేశంలో ఎటువంటి సేవలు చేయడం జరిగిందో, అలాగే మన క్లైవ్ కూపరు ఈయన ఎక్కడ బెంగ మన తాలూకు దేశమే, మన బెంగళూరే బొబ్బిలికి యథాలాపంగా రావడం జరిగింది. ఇక్కడ ఈ నేల మీద ఉండి ఈ తాలూకా సేవలు మన బొబ్బిలి ప్రాంతానికి అనేక రకమైనటువంటి విద్య, వైద్యం అనేటువంటి ఇతర అనేక సేవా కార్యక్రమాలు పేద కుటుంబీకులకి ఏదో చేయాలనే తపన బ్రదర్ కూపర్కి కనబడడం, ఇద్దరు కంపారిజేషన్స్ నాకు కనబడుతున్నాయి. చిత్రం ఏంటంటే ఈవేళ సెప్టెంబర్ ఐదు తెరీసా గారి తాలూకా చనిపోయిన రోజు. అక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ ఆయన ఒక గురు పూజోత్సవం అటువంటి దినానికే ఆయన వన్నె తెచ్చిన మహనీయుడు. ఇక ప్రపంచంలో విలువైనటువంటివి రెండే రెండు, ఒకటి విద్య, రెండు వైద్యం. ఈ విద్య వైద్యం ఎక్కడైతే మరి చక్కనైనటువంటి పరిస్థితుల్లో కొనసాగుతాయో అక్కడ అన్ని విధాలా మరి బ్రహ్మాండంగా ఉన్నట్టే మనం లెక్కేసుకోవాలి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు అక్కడ ఆయన ఆ రోజుల్లో చెప్పినటువంటి